గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే.
నమస్కారం వలి గారు.
కార్తీక్ గారు, కల్కి సినిమా రిలీజ్ అయ్యి ఎలాంటి అద్భుత విజయం నమోదు చేసిందో మనం చూస్తున్నాం.
అవును,
అందులో ఉన్న క్యారెక్టర్స్ గురించి అందరూ కూడా చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. అంటే విజువల్ వండర్గా కూడా ఆ సినిమా ఉంది. అయితే అందులో అశ్వత్థామ క్యారెక్టర్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అందులో అమితాబ్ బచ్చన్ గారు నటించారు. సో ఆయన ఎలాంటి యాక్టింగ్ చేస్తారో మనకు తెలుసు. సో దేశంలోనే నెంబర్ 1 సూపర్ స్టార్ ఆయన. అశ్వత్థామ క్యారెక్టర్ అసలు చావు లేని చరిత్ర కూడా చెప్తుంది. అశ్వత్థామ అంటే చావు లేదు. సో అద్భుతమైనటువంటి ఆయన కండబలం కావచ్చు, గుండె బలం కావచ్చు, ఆయన పోరాట పటిమ కావచ్చు, అశ్వత్థామ ప్రత్యేకత అది. రాజకీయాల్లో మనం మాట్లాడుకుంటే అలాంటి అశ్వత్థామ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. ఏంటి, ఎలా చూస్తారు ఆ అశ్వత్థామని ఈ పవన్ కళ్యాణ్ని ముడిపెట్టి చెప్పాలంటే కనుక ఏ విధంగా విశ్లేషిస్తారు?
రోజు రాజకీయాలు మాట్లాడేవారి సినిమాల గురించి మాట్లాడుతూ నేను అనుకున్నాను. సినిమాలో ఒక క్యారెక్టర్ని తీసుకొచ్చి రాజకీయాలతో ముడిపెట్టారు. ఎస్, అశ్వత్థామ ఇది మహాభారతంలో ఉండబట్ట క్యారెక్టర్. ఆయనకి చావు ఉండదు, అతీతమైన శక్తులు ఉంటాయి, చాలా పవర్ఫుల్, 18 అడుగులు ఉంటాడు, చాలా వండర్ఫుల్ క్యారెక్టర్. అయితే అదే అశ్వత్థామ పవన్ కళ్యాణ్ పొలిటికల్గా ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుంది అని చెప్పేసి అంటే, మీకు గుర్తు 2014లో జనసేన ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్లో ఎలాంటి పోటీ చేయకుండానే బేషరతుగా టీడీపీ బీజేపీ కూటమికి ఆ రోజు మద్దతు ప్రకటించాడు. ఆ కూటమి విజయంలో భాగస్వామి అయ్యాడు.
కానీ దాని
పదవులే కావాలనుకుంటే ఆ రోజే ఒక రాజ్యసభ అడిగితేనో లేదా కేంద్ర మంత్రి అడిగితేనో, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది, రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఆయనకు ఒక పదవి అడిగితే ఇవ్వటం చిన్న విషయం, చాలా చిన్న విషయం. కానీ ఆయన పదవుల గురించి ఆలోచించుకోలేదు.
అంటే 2014 ఆయన పార్టీ పెట్టకముందు ఒకసారి మనం ఆలోచిస్తే కనుక కార్తీక్, వారి అన్న మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు.
తర్వాత
ఆ తర్వాత కొన్ని అనుకోని పరిస్థితుల్లో జాతీయ పార్టీలో విలీనం చేసిన పరిస్థితి చూసాం. ఒక ఫెయిల్యూర్ పరిస్థితి ఆయన కళ్ళ ముందు కనిపిస్తుంది. అయినప్పటికీ ఆయన జనసేన పార్టీ పెట్టారు. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఎస్, మీరు చెప్తుంది ఒక ఫెయిల్యూర్, సరే పోనీయండి, అయినా డేర్ చేశాడు, జనసేన పెట్టాడు, ఫెయిల్యూర్ లేకుండా మిగలాలనుకున్నాడు. అంటే ఆయన దూరదృష్టి ఎక్కువ, విజనరీ లీడర్ అంటారు. విజనరీ లీడర్ అంటే ఇవాళ అవకాశం ఉందా లేదా అని పక్కన పెడితే దీర్ఘకాలంలో అవకాశం ఉంది, మనం ఎలివేట్ కావచ్చు, ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, చాలా మందికి అండగా నిలవచ్చు, మనం అధికారంలో ఉంటే చాలా మందికి మంచి జరుగుతుంది. సో ఈ సోకాల్డ్ రాజకీయ పార్టీల కంటే భిన్నంగా మనం ఉండాలి, మన విధానాలు ఉండాలి అని ఆలోచించే వ్యక్తిత్వం ఉన్న మనిషి పవన్ కళ్యాణ్.
కాబట్టి ఆయన దూరదృష్టితో ఆలోచించి ఆ రోజుకి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆ రోజుకి రాష్ట్రానికి ఏది మంచి జరిగింది అనుకుంటే దాన్ని మద్దతు ఇచ్చాడు. తర్వాత 2019కి వచ్చేసరికి విడిగా పోటీ చేశాడు. సో మీరు పరాజయరాజ్యం ఫెయిల్యూర్ చెప్పారు. 2019లో అంతకంటే పెద్ద ఫెయిల్యూర్ పవన్ కళ్యాణ్ చూశాడు.
ఎస్.
తను ఓడిపోయాడు 2 స్థానాల్లో. అయినప్పటికీ చెదరలేదు, బెదరలేదు, ప్రజల్లోనే ఉన్నాడు. ఇవాళ ఒక్కసారిగా ఉన్న అధికారం పోయేసరికి 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చేసరికి అసెంబ్లీలో ఉందామా రాజీనామా చేద్దాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ తనకు తాను ఓడిపోయినా సరే చెదరకుండా బెదరకుండా ఎన్ని అవమానాలు చేసినా నిలబడి కోట్లాడి ఇవాళ పోటీ చేసిన 21 స్థానాలకి 21 స్థానాలు గెలవగలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్. చూడండి,
కానీ ఇక్కడ ఒక విషయం మనం మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఏ నాయకుడైనా సరే, ఇప్పుడున్న ఏ నాయకుడైనా సరే తను పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోతే అసలు మానసికంగా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? అయినా కానీ మొక్కవోని దీక్షతో మనకి సాధించాల్సింది చాలా ఉందని చెప్పి తనకు తాను సర్ది చెప్పుకొని అడుగు ముందుకు వేసే విధానం ఏదైతే ఉందో దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించుకుంటే ఏం చెప్తారు? ఆ ఓడిపోయిన సందర్భంలో ఆయన పడిన మదనం కావచ్చు.
ఎస్, మీరు వేసిన ప్రశ్నకి ఒక 2 కంపారిజన్తో చెప్తాను. 2019లో తను పోటీ చేసిన 2 స్థానాలు కూడా ఓడిపోయిన పరిస్థితి నుంచి 2024లో దేశంలోనే ఈ రోజు వరకు చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాని విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో 100% రిజల్ట్తో నిలబడ్డ ఏకైక పార్టీగా, ఏకైక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ పార్టీ, పవన్ కళ్యాణ్ ఉన్నారు అంటే ఆ 2019కి 2024కి రెండింటికి అసలు చాలా డిఫరెన్స్, హ్యూజ్ డిఫరెన్స్. తనకు తాను గెలవలేని పరిస్థితి నుంచి తాను పోటీ చేసిన ప్రతి చోట, తన పార్టీ పోటీ చేసిన ప్రతి చోట తన పార్టీని గెలిపించుకునే పరిస్థితికి పవన్ కళ్యాణ్ ఎదిగాడు అంటే, పైగా తన 100% రిజల్ట్తో గెలవటమే కాదు, ఇవాళ టీడీపీ అధికారంలోకి రావటంలోనూ, పైన మోడీ అధికారంలో రావటంలోను. ఎందుకు మోడీ అధికారంలో రావటంలో అంటున్నానంటే, ఇవాళ ఎన్డీఏ తెలుగు రాష్ట్రాల ఎంపీల మీద డిపెండ్ అయి ఉంది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ టీడీపీ కలవటానికి మధ్య వారధి ఎవరు? పవన్ కళ్యాణ్. అందుకని నేను చెప్పాను, ఈ పొత్తు కుదిరినప్పుడు ఖచ్చితంగా చూడండి ఈ ఎన్నికల్లో star of the war, man of the match Pawan Kalyan అన్నాను.
అవును.
అదే మాటని చిరంజీవి గారు ఎలక్షన్ రిజల్ట్ రోజు కోట్ చేశారు. సో ఈ మాట ఫస్ట్ చెప్పింది నేను. సో ఆ రకంగా నిలబడి, అందుకనే అంటున్నాను పొలిటికల్ అశ్వత్థామ. మీరు ఒక్క విషయం క్లారిటీగా నాకు విషయం చెప్పండి వలి గారు, దీర్ఘకాలంలో టీడీపీ పెద్ద పార్టీ ఆంధ్రప్రదేశ్లో, జాతీయ పార్టీలుగా స్కోప్ లేదు స్టిల్ ఇప్పటికైతే కాంగ్రెస్కి బీజేపీకి అక్కడ పెద్ద వాళ్ళకి బలం లేదు.
అవును.
సో టీడీపీ కాకుండా ఇంకొక రాజకీయ పార్టీ అంటే ఏం చెప్తారు? మొన్నటిదాకంటే వైసీపీ చెప్పేవాళ్ళు, ఇవాళ వైసీపీ పరిస్థితి ఏంటి అని చెప్తున్నారు, చూస్తున్నారు.
అవును.
సరే, ఇప్పుడు టీడీపీ కాకుండా ఎస్ జనసేన మాత్రమే.
టీడీపీ తర్వాత జనసేన కనిపిస్తుంది మనకి. 151 స్థానాలున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో పార్టీగా పడిపోయిందంటే, మూడో పెద్ద పార్టీగా పడిపోయిందంటే, సో ఇక్కడ జనసేనకి ఎంత ఉజ్వల భవిష్యత్తు ఉందో అనేది కూడా మనకు అర్థమవుతుంది.
ఎస్, ఇప్పుడు మీరు చెప్పిన మాటని పవన్ కళ్యాణ్ ఎప్పుడో నమ్మాడు.
ఎందుకంటే ఆ రోజుకి జగన్మోహన్ రెడ్డి విధానాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటో తెలుసు కాబట్టి ఆ మనస్తత్వం మిగిలేది కాదు, అది తాత్కాలికం మాత్రమే, సానుభూతి ఆధారంగా. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి జైలు పాలైన తర్వాత, ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డ తర్వాత ఒక సానుభూతితో వచ్చేటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి తప్ప అతనికి ప్రజలకు మంచి చేద్దామని కానీ ప్రజలకి చేద్దామని వ్యక్తిత్వంతో ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో మంచి చేద్దామని ఆలోచనతో వస్తే ప్రజలకి మంచి చేయటం కోసం ఈ రోజు గుర్తించకపోయినా ఇంకొన్నాళ్ళు గుర్తిస్తారు. మంచి చేసుకుంటే పోవటం మాత్రమే మన పని.
అంటే గుర్తించే విషయం గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేటప్పుడు ఎలాంటి నిష్కల్మషమైనటువంటి హృదయంతో ఉన్నారో ఇప్పుడు కూడా ఆయన అదే రకమైనటువంటి భావాలతో మనసుతో ఉన్నారు. కానీ అప్పుడు గుర్తించని ప్రజలు ఇప్పుడు గుర్తించారంటే అంటే ఎక్కడ లోపం ఎక్కడ జరిగిందని మీరు భావిస్తున్నారు?
1857లో భారతదేశ స్వతంత్ర పోరాటం స్టార్ట్ అయితే అది పీక్స్కు పోవటానికి 1940 వరకు పట్టింది. అంటే భారతదేశ స్వతంత్ర ఉద్యమాన్ని, అంటే మన దేశాన్ని వేరే వాడు పరిపాలిస్తుంటే మన దేశాన్ని వాడి చేతుల నుంచి మనం కాపాడుకోవాలని ప్రజలకు గుర్తించడానికే దాదాపు 90 ఏళ్ళు పట్టింది. అలాంటిది ఒక మంచి చేద్దామని ఒక రాజకీయ నాయకుడు వచ్చిన తర్వాత మన ప్రజలకు గుర్తి టైం పట్టింది. ఆటోమేటిక్గా మనకు తప్ప ఒప్ప పక్కన పెడితే మన చరిత్ర చెప్తుంది కూడా ఏంటంటే కొద్దిగా టైం పడుతుంది, ఓపిక్గా ముందుకెళ్ళాలి.
ఓకే.
ఓపిక్గా పవన్ కళ్యాణ్ ముందుకెళ్ళాడు. ఎన్ని అపజయాలు వచ్చినా సరే, ఎన్ని అవమానాలు వచ్చినా సరే విజనరీగా ముందుకెళ్ళాడు. గుర్తిస్తారు, ప్రజలు గుర్తిస్తారు.
ఓకే.
ప్రజల గుర్తింపు కోసం కాదు, నేను మంచి కోసం ముందుకెళ్తున్నాను. మహాభారతంలో కూడా పాండవులు ఆ ఓటమి పాలవటానికి స్కోప్ ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ బెదరకుండా శ్రీకృష్ణుడు గీతోపదేశం చేశాడు, ముందుకు కదిలారు, గెలిచారు.
అవును.
తర్వాత ఇప్పుడు రామాయణంలో కూడా చూడండి, సీత దొరికిద్ది అని ఆశపోవటానికి చాలా ఇక దొరకదేమో అనుకునేలా చరిత్ర ఉంది. కానీ దొరికించుకోగలిగాడు, రావణాసురు అంతం చేయగలిగాడు రాముడు.
ఓకే.
సో ఎప్పుడైనా చూడండి, కథలో చాలా ట్విస్టులు ఉంటాయి, ఎండింగ్ మాత్రం సుఖాంతంగా ఉంటుంది. ఈ జనసేన ప్రస్థానం కూడా, పవన్ కళ్యాణ్ ప్రస్థానం కూడా అలానే ఉంటుంది. మొదట్లో అనేక ఆటుపోట్లు రావచ్చు, అనేక ఇబ్బందులు గురి కావచ్చు, కానీ దాన్ని తట్టుకొని నిలబడి ముందుకెళ్ళి అవమానాన్ని, ఆటంకాలని అన్నిటినీ చెదిరించి ఖచ్చితంగా నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను, రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మిగిలేది, పోటీ ఇచ్చేది రెండు రాజకీయ పార్టీలు మాత్రమే, అది టీడీపీ అండ్ జనసేన.
చివరిగా క్లైమాక్స్ లో గెలుపు మాత్రం హీరోదే. ఓకే.
ఇక జాతీయ పార్టీలు అంటారా, అవి ఉంటాయి ఉండవు, అవి ఆ స్కోప్ తక్కువ.
ఓకే. ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెలకొల్పిన రికార్డు గురించి మనం మాట్లాడుకుందాం. ఏ పార్టీ కూడా దేశంలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవటం, ఇటు అసెంబ్లీ అటు ఎంపీ మొత్తం కూడా 21, ఇక్కడ 2, 100% స్ట్రైక్ రేటుతో గెలిచిన పార్టీ లేదు ఇప్పటి వరకు.
అవును,
ఇది ఒక రికార్డు అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైంది, ఏమంటారు?
ఎస్, ఖచ్చితంగా ఆయన 99% స్ట్రైక్ రేట్తో తీసుకున్నానన్నారు, కానీ 100% స్ట్రైక్ రేట్తో తీసుకున్నాడు ఆయన.
వాస్తవంగా ఆ 21 స్థానాలు తీసుకోవడం మీద అనేక విమర్శలు వచ్చాయి. కానీ ఆయన ఆలోచించిన విధానం ఏందో తెలుసా? ఇవాళ టీడీపీ బీజేపీ కలవటం చాలా అవసరం. సో వాళ్ళ కోసం అవసరం, నేను త్యాగం చేసైనా, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడాలని ఒక నిర్ణయం తీసుకున్నాడో ఆ నిర్ణయం కోసం కట్టుబడ్డాడు. సహజంగా నేను మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. సహజంగా ఈ దేశంలో మీరు రాజకీయాలు ఎప్పటి నుంచో చూస్తుంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. ఈ రోజు వరకు పొత్తులు పెట్టుకున్న పార్టీలు అనేక చర్చల తర్వాత మాకెన్ని సీట్లు ఇస్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మాకెన్ని పదవులు ఇస్తారు, అంతా కంక్లూజన్కి వచ్చిన తర్వాత పొత్తులు ప్రకటిస్తారు.
అవును.
కానీ చంద్రబాబును అరెస్ట్ చేసిన సమయంలో రాజమండ్రి జనరల్ సెంట్రల్ జైలుకి వెళ్ళి జైలు గోడల దగ్గర నేను టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాను, ఆ రోజుకి పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నాడు, బీజేపీ కలిసి వస్తుందో రాదో తెలవదు, అయినా దాన్ని అంటే లెక్క చేయకుండా ఆ రోజుకి జైలు.
అవును. కానీ అప్పటికి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నప్పటికి కూడా అసలు ఉన్నారా లేదా కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కు.
అవును,
అసలు వీళ్ళకి టీడీపీతో కలుస్తుందా లేదా పెద్ద క్వశ్చన్ మార్కు.
ఒకటి బీజేపీ కలిసి వస్తారో రాదో తెలియదు, టీడీపీ ఎన్ని సీట్లు ఇస్తుందో తెలియదు, ఎందుకంటే చంద్రబాబు గారు జైల్లో ఉన్నారు కదా, టీడీపీ ఎన్ని సీట్లు జనసేనకి కేటాయిస్తుందో తెలియదు. సో గౌరవ మర్యాదలు ఎలా ఉంటాయి రేపు రాజకీయాలు కాదు, రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడం ముఖ్యం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం ముఖ్యం. అది వైసీపీ వ్యతిరేక ఓటు చేరనీయకుండా చేస్తేనే సాధ్యమని నమ్మాడు, నమ్మిన దానికి నిలబడ్డాడు, నిలబడిన దానికి త్యాగం చేశాడు, త్యాగం చేసి ఇవాళ గెలిపించి ఇవాళ మొత్తం గెలుపులో.
కానీ కార్తిక్ గారు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది.
ఎస్
ఆ లక్ష్యం ఏంది? ఈ ప్రభుత్వం పోవాలా, కూటమి ప్రభుత్వం రావాలా, కొత్త ఈ తెలుగుదేశం, జనసేన లేకపోతే బీజేపీ ఏదైనా సరే.
ఎస్ ఎస్ చూడండి, ఇప్పుడు మనం మొదటికి వచ్చేస్తే అశ్వత్థామలో ఉన్న క్యారెక్టర్స్ అని కనపడ్డాయా? నిలబడి అమరుడుగా బతకటం, త్యాగానికి కూడా సిద్ధపడటం, సో ఎదురుడి ఆటంకాలను ఎదిరించి నిలబడటం, ఇవన్నీ కూడా మహాభారతంలో అశ్వత్థామ క్యారెక్టర్లో కనపడే లక్షణాలు. అవన్నీ ఇవాళ పవన్ కళ్యాణ్ మనకు కనపడుతున్నాయి.
ఓకే.
సో పొలిటికల్ చిరంజీవుడు, అశ్వత్థాముడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
ఓకే. ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత కూడా ఆయన ఎక్కడ కూడా ఇప్పుడు రిలాక్స్ అయిపోయిన పరిస్థితి కనిపించట్లా. గెలిచిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజా దర్బారు పెట్టడం, ప్రజా దర్బార్లో ఒక తల్లి ఆవేదన చూసి మిస్సింగ్ కేసును ఏ విధంగా సాల్వ్ చేశారో మనం చూసాం. అనేక శాఖలకు సంబంధించి 5 శాఖలు నిర్వర్తిస్తున్నారు. సమీక్షలు చేయటం, అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడటం, ఇంకేదైనా సబ్జెక్టు కావాలంటే తెప్పించుకోవటం, నిరంతరంగా శ్రామికుల్లాగా ఆయన పనిచేసుకుంటూ పోతున్నారు. ఎలా అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ని? ఏం చెప్తారు?
ఎస్, మీరు అన్నది కరెక్ట్. ఒక పిఠాపురం ఎమ్మెల్యేనో మంత్రో డిప్యూటీ సీఎం ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ కాకుండానే పవన్ కళ్యాణ్ ఒక సెలబ్రిటీ. ఒక సెలబ్రిటీలో ఉన్న వాళ్ళు అంత ఈజీగా సామాన్యులతో ఇంటరాక్ట్ కాలేరు. కానీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు మొన్నటిదాకా పరదాలు కట్టుకున్న ముఖ్యమంత్రిని చూసాం మనం. ఆయనేమి ఒక వైసీపీ అధినేత, ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, వైసీపీ అధినేత ఇవన్నీ పక్కన పెట్టేస్తే అతను వేరే సెలబ్రిటీ అంటూ ఏమీ లేదు.
అవును.
కానీ పవన్ కళ్యాణ్కు ఉంది.
పవన్ కళ్యాణ్ సినిమా క్రేజ్ అదనంగా ఉంది. అయినప్పటికీ మొన్నటిదాకా ఆయన పరదాలతో కట్టుకొని బతికాడు, తాడేపల్లి ప్యాలెస్ తలుపులు మూసుకొని బతికాడు. కానీ పవన్ కళ్యాణ్ తన పదవి వచ్చినప్పటి నుంచి ప్రజలతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాడు, వచ్చే ప్రతి సమస్యని సాల్వ్ చేయడానికి ఎలా ప్రయత్నం చేస్తున్నాడు అనడానికి మీరు చెప్పిన ఒక ఉదాహరణ చాలు. అది మాత్రమే కాదు, ఆయన అన్నారు 4 రోజులు హడావుడి చేస్తాడు, సినిమా షూటింగ్కి వెళ్ళిపోతాడు, ఏదో బాధ్యత తీసుకున్నాక 4 రోజులు ఉంటాడు పోతాడు అనుకున్నారు. కానీ స్టిల్ ఈ రోజు వరకు ఇంకా ప్రజల్లోనే ఉన్నాడుగా, స్టిల్ ఇంకా పార్టీ కోసం ప్రజల కోసమే నిలబడ్డాడు కదా.
అవును.
సో విరామంలో సినిమా షూటింగ్లకి ఇస్తున్నాడు తప్ప విరామంలో పాలిటిక్స్ చేయట్లే ఆయన.
ఎస్ ఎస్
ఆయన ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తున్నాడు, పార్టీకి ప్రజలకి అందుబాటులో ఉంటున్నాడు, కలిసిన ప్రతి సమస్యని, తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని సార్ట్అవుట్ చేస్తున్నాడు. జీతం తీసుకుందాం అనుకోని కూడా పంచాయతీరాజ్ శాఖ పరిస్థితిని చూసి నాకు జీతం వద్దన్నాడు.
ఎస్. కానీ ఆయన విపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద ఏ విధంగా అయితే పోరాట పటిమ ప్రదర్శించారో, ఇప్పుడు ఆ సమస్యల పరిష్కారం చేసేందుకు అంతే గొప్పగా పాలన చేసుకుంటూ పనిచేసుకుంటూ పోతున్నాడు. అధికారులు కూడా నివ్వెరబోతున్నారంట. ఆయన చేసే సమీక్షలు, ఆయన లేవనెత్తే డౌట్లు, సమస్య పరిష్కారానికి ఆయన చూపించే చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పి కొనియాడుతున్నారు.
ఎస్, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ నాతో చెప్పింది, సహజంగా ఇతను సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తి, అంటే డెప్త్ ఉండకపోవచ్చు, పై పైన అడవుడు చేస్తాడేమో అనుకున్నారు.
అనుకున్నారు అనుకున్నారు.
కానీ అతను చేసిన రివ్యూని చూసిన తర్వాత వీళ్ళలో చెమటలు పట్టడం, తర్వాత ఎవరైతే పవన్ కళ్యాణ్ చేసే రివ్యూల పట్ల భయభ్రాంతులకు గురవుతున్నారో, ఆ ద్వారంపూడి కావచ్చు, ఎర్రచందనం స్మగ్లర్లు కావచ్చు, వాళ్ళలో ఉచ్చలబడే విధంగా పవన్ కళ్యాణ్ తీరుండటం అనేది ఆశ్చర్యకరమైన విషయం.
ఓకే.
నిజంగా ఆయన డెప్త్ని, ఆయన ఎక్కువ పుస్తకాలు చదువుతాడంట, విజ్ఞానం నేర్చుకుంటాడంట. సో సమాజాన్ని చదివిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చూడాలి అనేది మాత్రం నేను క్లియర్గా చెప్తున్నాను.
యా, మనకు అర్థమైపోతుంది క్లియర్ కట్గా పొలిటికల్ అశ్వత్థామ. సో చిరంజీవిగా చరిత్రలో నిలిచిపోయే ఒక పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ నిలుస్తారు, పొలిటికల్ అశ్వత్థామగా నిలుస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు.
ఖచ్చితంగా.
మంచి అనాలిసిస్ ఇచ్చారు. Thank you Karthik గారు.
Thank you.